Shadow T V ప్రేక్షకులకు వీక్షకులకు నమస్కారాలు. గోవింద గోవింద శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఇప్పుడు అన్ని మీడియాల్లో కానీ, పత్రికల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ తిరుపతి వెంకటేశ్వర స్వామి మహాప్రసాదమైన లడ్డుపై చర్చ జరుగుతుంది. ఇది ఎందుకంటే ప్రపంచ దేశాల్లోనే కాకుండా, తెలుగు రాష్ట్రాల్లో కానీ కాకుండా భారతదేశం యావత్తు వెంకటేశ్వర స్వామి పైన అపారమైన నమ్మకం, విశ్వాసం, భక్తి ఉన్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. అలాంటి పవిత్ర స్థలములో లడ్డు విషయమై చాలా చర్చోపవాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు అంటేనే ఒక మహిమాన్వితమైనది, స్వామి కూడా చాలా మహిమాన్వితుడు. కాబట్టి ఇలాంటి ధర్మ సంస్థ, ఆధ్యాత్మిక కేంద్రము, ప్రపంచంలోనే పేరెన్నికగల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంపై చర్చ జరగడం శోచనీయం. ఎందుకంటే ఇప్పుడు గత గత కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని యుగాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి లడ్డు ప్రసాదం ఆనవాయితీగా వస్తుంది. అక్కడ వివిధ రకాల కొనుగోళ్లు జరుగుతుంటాయి టెండర్ల ద్వారా, మరియు ఏదో విధంగా జరుగుతుంటాయి. దానికి నిఘా విభాగాలు, విజిలెన్స్ కానీ, అధికారులు కానీ, పరిశోధనలు కానీ, ల్యాబులు కానీ ఈ విధంగా అన్ని విధాల పరిశీలించి తీసుకోవడం జరుగుతుంది. సరే, పొరపాటు, గ్రహపాటు అనేది జరిగిందా జరగలేదా నిజ నిర్ధారణ అనేది తెలియదు ఇంతవరకు ఎవరికి. కాబట్టి ప్రభుత్వంలో ఉన్నవారు దానిపై ఈవో ఒక విధంగా, మరియు ముఖ్యమంత్రి గారు ఒక విధంగా, ఈ విధంగా భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం అనేది ఇది శోచనీయం. ఎవరైనా, ఏ పార్టీ అయినా, ఏ వ్యక్తి అయినా తప్పు చేస్తే తప్పకుండా కోర్టులు కానీ ప్రజలు కానీ శిక్షిస్తారు. అదేవిధంగా దేవుడు మాత్రం క్షమించడు. ఎందుకంటే రాజకీయ లబ్ధి కోసం దేవుణ్ణి, లడ్డును వాడుకోవడం అనేది నిజంగా ఇదొక విధమైన బాధాకరం. సిట్ విచారణకు ఆదేశించారు. సిట్ అంటే ఏంది? అధికారంలో ఉన్న పార్టీకి, అధికార ప్రభుత్వానికి లోబడి ఉండే సిట్ విచారణ. మరి బండి సంజయ్ గారు సిఐడి విచారణ కోరారు. మరి సిఐడి విచారణ చేయొచ్చు కదా. ఈరోజు సుబ్రహ్మణ్యం గారు సుప్రీంకోర్టులో వేశారు, ఇంకా వివిధ నాయకులు వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జీలతోటి ఇద్దరితోటి న్యాయ విచారణ జరిపేయండి. ఎందుకంటే ఇది ఒక్కరి విషయం కాదు, ఇది అనేక కోట్ల జనం భక్తుల యొక్క విశ్వాసం, నమ్మకం. ఈ దేవుని మీద ఒక దుష్ప్రచారం జరిగిందంటే నమ్మక విశ్వాసం కోల్పోయే ప్రమాదాలు ఉన్నాయి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మహిమతోటి ఎంతోమంది ఆధ్యాత్మిక చింతనతో సత్ప్రవర్తన కలిగి ఉన్నారు. అదేవిధంగా ఆ దేవాలయం ద్వారా ఎన్నో విధమైన నిధులు చేకూరి ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా ఈ ఇరు ప్రభుత్వాలకు తెలియజేసేది ఏంటంటే, దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది ఉంది. ఇది ఒక మతానికి, హిందూ మతానికి. మరి వక్ఫ్ బోర్డు అనేది ఇంకో మతానికి ఉంది.
మరి దేవాదాయ ధర్మాదాయ శాఖలో అన్య మతస్థులను, క్రిస్టియన్లను, ముస్లింలను ఉద్యోగులుగా పెట్టడం అనేది ఎంతవరకు న్యాయమనే విషయం మీరు ప్రజలు గమనించాలి. ప్రభుత్వాలకు ఇంకా సిగ్గు, శరము, లజ్జ లేదు. కాబట్టి ప్రజలే తిరగబడాలి. చిన్న విషయాన్ని గోరంతలు కొండంతలు చేసి అపవిత్రమైందని చెప్పి శుద్ధి కార్యక్రమాలు చేసి దాన్ని ఇంకా దాన్ని ఏం తేలలేదు. ఎవరు దోషి, ఎవరు కరిపిర్రు, ఎవరు ఏంది అనేది నిర్ధారణ కాలేదు. ఎందుకంటే ఈవో ఒక రకమైన పదార్థం కలిసిందంటాడు, ముఖ్యమంత్రి గారు మాంస కొవ్వు కలిసిందని ఒక విధంగా అంటాడు, మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఇంకో విధంగా ఉంటుంది, ఇంకో స్టేట్మెంట్ ఇంకో విధంగా ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి గారు ధర్నాలు పికెటింగ్లు చేయాలంటాడు. అరే నిజంగా ఎవరైనా తప్పు చేసినట్టయితే ప్రజలు శిక్షిస్తారు, కోర్టు శిక్షిస్తాయి, భగవంతుడు మాత్రం క్షమించడు. గతంలో చూసాం మనం, త్రుటిలో తప్పిన ప్రమాదాలు ఉన్నాయి, గాలిలో కలిసిపోయిన దేహాలు ఉన్నాయి, మరియు ఎన్నో విధాల అష్టకష్టాలు పడ్డ నాయకులు ఉన్నారు. భగవంతుడు ఆడుకున్నోడు ఎవడు బతికి బట్టగట్టలే ఇంతవరకు. దయచేసి చెప్తున్నా, హిందువులు విశ్వాసం కోల్పోకుండా పవిత్రతను నమ్మకం విశ్వాసంతో ఉండి ఎలాంటి మనకు తెలియనంత వరకు ఏ విషయమైనా మనకు తెలియని నిర్ధారణ చేయనంత వరకు మనం నమ్మకం ఉండొద్దు. ఎందుకంటే రాజకీయ నాయకులు రాజకీయ లబ్ధి కోసం ఎన్నో విధాలుగా ప్రకటనలు చేస్తుంటారు, వార్తలు ఇస్తుంటారు, ఏదో విధంగా చెప్తుంటారు. ఎప్పటికైనా దోషి దోషే, నిజం నిర్భయంగా బయటకు వస్తుంది. కాబట్టి హిందూ మతస్థులు మన దేవాలయాలను, మన పవిత్రతను, మన నమ్మకాన్ని, మన విశ్వాసాన్ని, మన భక్తిని, మన ఆధ్యాత్మికతను కాపాడుకుంటూ ఇలాంటి వాటిని ఎప్పుడైతే మనకు నిజమనేది తెలిసినప్పుడే అప్పుడే నమ్మాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. మీ అందరికీ వెంకటేశ్వర స్వామి, అలివేల మంగమ్మ, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండి మీరందరూ అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోష వాణిజ్య వ్యాపార పుత్ర పౌత్ర మనోవంచ కీర్తి ప్రతిష్ట ఆరోగ్యం ఐశ్వర్యం వ్యాపారం అన్ని విధాలా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాన్ భవంతు. జయ వెంకటేశ్వరాయ నమః.